Hello అందరికీ, welcome back to AVS Kitchen Diaries. ఈరోజు మన వీడియోలో ఎంతో కమ్మగా ఉండే దొండకాయ masala కర్రీని చూపించబోతున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకునే ఈ దొండకాయ masala కర్రీని ఎలా చేయాలో చూద్దాం. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ఈ కర్రీ చేసుకోవడానికి నేను పావు కేజీ దొండకాయల్ని వాడుతున్నాను. వీటిని శుభ్రంగా కడుక్కొని ఇక్కడ నేను చూపిస్తున్నట్లు ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం గుత్తి వంకాయ కర్రీకి వంకాయల్ని ఏ విధంగా కట్ చేసుకుంటామో ఈ దొండకాయల్ని కూడా అదే విధంగా కట్ చేసుకోవాలి. ఈ దొండకాయలకి పైన కింద ఉండే పార్ట్ని కొద్ది కొద్దిగా కట్ చేసి ఇలా మధ్యలోకి 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ముందుగా మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసి కొద్దిగా వేగిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోండి. ఈ నువ్వులు కూడా కొద్దిగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరిని వేసుకోవాలి. ఈ మొత్తం కూడా దోరగా వేగిన తర్వాత వీటన్నింటినీ ఒక ప్లేట్లో తీసుకొని చల్లారటానికి పక్కన పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు కూడా వేసి వీటిని దోరగా వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత వీటిని కూడా పల్లీలు, నువ్వులు, కొబ్బరి వేసుకున్న ప్లేట్లోకి వేసుకొని చల్లారటానికి పక్కన పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక చిన్న సైజు ఆనియన్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని దోరగా వేయించి దీన్ని కూడా ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇవన్నీ చల్లారటానికి కొద్దిగా టైం పడుతుంది. ఈలోపు మనం దొండకాయల్ని ఫ్రై చేసుకుందాం. ఇందుకోసం స్టవ్ వెలిగించి వేరే ప్యాన్ని పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని దొండకాయలపై మూత పెట్టి వీటిని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఈ దొండకాయలు ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, కొబ్బరి, ధనియాలు వీటన్నింటిని మిక్సీ జార్లో వేసుకొని ఇలా పౌడర్ చేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ని కూడా వేసి ఇందులోనే కొద్దిగా నీళ్లు పోసుకొని ఇలా మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ పేస్ట్ని చాలా మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. తర్వాత ఈ దొండకాయల్ని మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ దొండకాయలు మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ రాకుండా ఈ దొండకాయల్ని మాత్రమే సపరేట్ చేసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లోకి ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా జీలకర్ర వేసుకొని అవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న masala మొత్తం కూడా వేసి ఈ ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మనం ఆనియన్ని కూడా కొద్దిగా ఫ్రై చేసి ఇలా పేస్ట్ చేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇలా masala అంతా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత కొద్దిగా పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ అడుగంటకుండా వీటిని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మొత్తం కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. మన గ్రేవీకి సరిపడా నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. కొద్దిగా నీళ్లు పోసుకున్న తర్వాత ఈ masala మొత్తం ఈ నీళ్ళల్లో కలిసిపోయేటట్లు బాగా ఒకసారి కలిపేసుకుందాం. ఇలా మొత్తం అంతా కూడా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి ఇది ఉడికిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయల్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ దొండకాయలు వేసుకొని బాగా ఒకసారి కలిపేసి మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు ఈ masala అంతా దొండకాయల లోపలికి పోయే వరకు ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మధ్యలో మూత తీసి 2-3 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి వేసుకొని మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగా నానబెట్టుకొని అందులో నుంచి చింతపండు పులుసును తీసి రెడీగా పెట్టుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసును ఇందులో వేసుకోవాలి. ఈ చింతపండు పులుసు వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలిపేసుకొని నూనె పైకి తేలే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులోకి కొద్దిగా గరం masala వేసుకోండి. ఇక్కడ నేను గరం masala వేసే క్లిప్పింగ్ మిస్ అయ్యింది. ఎంతో రుచికరమైన dondakaya masala curry రెడీ అయిపోతుంది. ఈ కర్రీని బగారా రైస్లోకి కానీ, రొట్టెలోకి కానీ, చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా కమ్మగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.